అది ఒక రాత్రి సమయం. జోరుగా వర్షం కురుస్తూ ఉంటుంది. సమయం 7 గంటలవుతోంది. కానీ 12 గంటల సమయంలాగా చుట్టూ చీకటి కనిపిస్తూ ఉంటుంది. ఆ సమయంలో ఒక కారులో నలుగురు స్నేహితులు ప్రయాణిస్తూ ఉంటారు. వాళ్ళ పేర్లు అంజలి, కృష్ణ, కావేరి అలాగే సచిన్. వీళ్ళ నలుగురిలో కృష్ణ కారు నడుపుతూ ఉంటాడు. కృష్ణ పక్కనే అంజలి కూడా కూర్చొని ఉంటుంది.
కృష్ణ, దారంతా చీకటిగా ఉంది, వర్షం కూడా జోరుగా పడుతుంది, కొంచెం చిన్నగానే వెళ్ళు.
చిన్నగానే వెళ్తున్నాను, నువ్వేం భయపడకు, ఓకేనా? వీళ్ళిద్దరు మాటలు వింటున్న సచిన్, రే కృష్ణ, నువ్వు మాత్రం తగ్గదురా, అలాగే స్పీడ్గా వెళ్ళు, అప్పుడే కదా మజా వస్తుంది.
ఏంటి అలా మాట్లాడుతున్నావు? జరగకూడదు ఏదైనా జరిగితే ఏంటి పరిస్థితి?
అలా ఏం జరగదులే, నీ ప్రాణాలకి నా ప్రాణాలు అడ్డేస్తాను. ఏదైనా జరిగిందనుకో మనం స్నేహితులాగే ఉన్నాం, స్నేహితులుగానే చనిపోతాం, అయినా కూడా కలిసి స్నేహితులుగా ఉంటాం కదా. వావ్, బాగా చెప్పావురా
<laughs> నిజంగానే చనిపోయినా ఎవరూ ఎవరిని వదిలేటట్లు లేరు. అలా అసలు జరగదులే, ఎక్కడికి వెళ్ళినా అందరం కలిసే ఉంటాం
అని అంజలి అంటుంది. అలా కారు చాలా వేగంగా ముందుకు సాగుతూ ఉంటుంది. అనుకోకుండా ఒక్కసారిగా ఆ కారు అదుపు తప్పి పక్కనే ఉన్న ఒక పెద్ద లోయలోకి పడిపోతుంది. లోయలో ఉన్న వాళ్ళు చెల్లాచెదురై దూరంగా పడిపోతారు. అంజలి, కృష్ణ ఇద్దరూ అక్కడికక్కడే చనిపోతారు. సచిన్, కావేరి మాత్రం గాయాలతో బయటపడతారు. కానీ కావేరి ఒకవైపు, సచిన్ ఒకవైపు ఉండిపోతారు. సచిన్కి అంజలి, కృష్ణ చనిపోయిన సంగతి అర్థం కాక ఆ అడవిలో, కృష్ణ, అంజలి, కావేరి ఎక్కడున్నారు మీరు అంటూ పెద్ద పెద్దగా కేకలు వేస్తూ ఉంటారు. కావేరి కూడా మరొక వైపు నుంచి
అంజలి, కృష్ణ, సచిన్ ఎక్కడున్నారు మీరు? నాకు చాలా భయంగా ఉంది
అంటూ కావేరి కేకలు వేస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. ఇంతలో సచిన్కి దూరంగా ఒక లైట్ కనపడుతుంది. అతను చాలా కంగారుగా హడావిడిగా అటువైపు పరిగెడతాడు. అది ఒక చిన్న గుడిసె. ఈ రాత్రికి ఇక్కడే ఉండి రేపు ఉదయాన్నే నా స్నేహితులు ఎక్కడున్నారో వెతుకుతాను అని అనుకుని జంతువులేవి లోపలికి రాకుండా అటు ఇటు చూస్తాడు. అప్పుడు అతనికి ఒక లైటర్ కనిపిస్తుంది. దాన్ని వెలిగించి కొన్ని కట్టెపుల్లలను పోగుచేసి మంట వేస్తాడు. ఇక వాటన్నిటినీ ఒక చోట ఉంచుతాడు. ఇంతకు ముందు ఇక్కడ ఎవరో నివసించినట్లున్నారు, చాలా సామాన్లు కూడా ఉన్నాయి. ఏదేమైనా సరే నాకిప్పుడు చాలా ఉపయోగపడింది. నా స్నేహితులు ఎక్కడున్నారో ఏమో, ఓ గాడ్, వాళ్ళకేం కాకుండా చూడు అని అనుకుంటూ అక్కడే విశ్రాంతి తీసుకుంటాడు. అలా అతడు నిద్రపోయిన తరువాత పైనుంచి ఒక్కసారిగా ఒక వింత ఆకారం అతని మీదకి దూకుతుంది. అతను ఒక్కసారిగా భయంతో నిద్ర నుంచి మేల్కొంటాడు. My God, కళ! ఒక్కసారిగా నా మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది. Thank God.
అని అనుకుంటూ ఉండగా అంజలి కృష్ణ అక్కడికి వస్తారు. వాళ్ళని చూసిన అతను చాలా సంతోషపడతాడు. కృష్ణ, అంజలి వచ్చేసారా? కావేరి ఎక్కడ? నాకు కావేరి కనిపించలేదు. నిన్ను వదిలిపెట్టి ఎలా ఉంటాను చెప్పు? మనం చావులో కూడా కలిసే ఉందామనుకున్నాం కదరా.
నిజమే కదా మిత్రమా, మనం ఎక్కడ ఉన్నా కలిసి ఉండాలి.
ఏంటి మీ ఇద్దరు ఇలా మాట్లాడుతున్నారు? మీకంతా సరిగానే ఉంది కదా? నేను చెప్పింది నిజమే కదా? కానీ మీరు మాట్లాడే విధానమే నాకు కొత్తగా ఉంది. సచిన్ అలా భయపడుతూ ఉండగానే అంజలి కృష్ణాలు దయ్యాలుగా మారిపోతారు. కొత్తగానే ఉంటుందిరా ఇప్పుడు, ఇది మాకు కొత్త జన్మ, అందుకే అలా కొత్తగా ఉంటుంది. చాలా వేగంగా పోనీమన్నావు కదా, పోనిచ్చాను. ఇప్పుడు చూడు, మేము చచ్చి దెయ్యాలుగా మారాం. ఇప్పుడు నువ్వు కూడా చస్తే మనం అందరం కలిసి ఒకే చోట ఉండొచ్చు. నీ కోరిక కూడా అదే కదా. కృష్ణ మాటలకి సచిన్కి చాలా భయం వేస్తోంది. పక్కనే ఉన్న నిప్పుని వాళ్లపై విసిరి బయటకు పరిగెడతాడు. ఆ దెయ్యాలు రెండు మంటల్లో మండుతూ అతని వెంట పరిగెడుతూ ఉంటాయి.
ఏ సచిన్, ఎందుకురా అంత భయపడిపోతున్నావు? మేమిద్దరం మీ స్నేహితులమే కదా. స్నేహం కోసం ప్రాణమిస్తావన్నావు కదరా, మరెందుకురా అలా పరిగెడుతున్నావు? ఆగో
అంటూ అతని వెంట పడతాయి. అతను చాలా దూరం పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి ఒక చెట్టు దగ్గర కూర్చుంటాడు. అలా ఆ రెండు దెయ్యాలు అతని కోసం వెతుకుతూ వెళ్తాయి. ఇంతలో అతనికి కావేరి కనబడుతుంది.
అమ్మయ్యా, కనిపించావా? నేనెంత ఆందోళన పడ్డానో. మన వాళ్ళు ఎవరైనా కనిపించారా?
కావేరి, పెద్దగా మాట్లాడుకు. అంజలి కృష్ణ ఇద్దరూ చనిపోయి దెయ్యాలుగా మారిపోయారు. ఇప్పుడే వాళ్ళు నా వెంట పడ్డారు. నాకు చాలా భయం వేసింది. వాళ్ళు నన్ను చంపేస్తానంటున్నారు. వాళ్ళ నుంచి తప్పించుకుని ఇటు వచ్చాను. పద, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పద. లేదంటే వాళ్ళిద్దరూ మనల్ని ఖచ్చితంగా చంపేస్తారు.
భలేగా చెప్తున్నావు.
కావేరి, ఎందుకు నవ్వుతున్నావు? నాకేం అర్థం కావట్లేదు. ఏమైంది కావేరి?
పిచ్చాడా, వాళ్ళ నుంచి తప్పించుకున్నావు గాని నా నుంచి తప్పించుకోలేరా
అంటూ కావేరి కూడా దెయ్యంగా మారిపోతుంది. అయ్యో, నువ్వు కూడా చనిపోయావా కావేరి?
చనిపోలేదు, మనిద్దరి స్నేహితులే నన్ను కూడా చంపి వాళ్ళ స్నేహాన్ని నిలబెట్టుకున్నారు. మరి నేను కూడా నిన్ను చంపి మన స్నేహానికి గుర్తుగా కానుక ఇవ్వాల్సిందే.
కావేరి వద్దు, దయచేసి నన్ను వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టు కావేరి. నాకు బతకాలని ఉంది కావేరి, ప్లీజ్ నన్ను వదిలిపెట్టు.
నీ దగ్గరికి వచ్చేటప్పటికి భలే మాటలు మారుస్తున్నావు. అసలు అతివేగంగా వెళ్ళమని చెప్పింది నువ్వే. చనిపోయిన తర్వాత కూడా కలిసి ఉందామన్నది కూడా నువ్వే. మరెందుకు ఇలా మాట్లాడుతున్నావు? నువ్వు వేగంగా వెళ్ళమనకపోతే అతడు వేగంగా వెళ్ళేవాడే కాదు. ఈ ప్రమాదమంతా జరిగేదే కాదు. తప్పు నువ్వే చేసావు. అందరం కలిసి ఈ శిక్షను అనుభవిద్దాం. <laughs>
సచిన్ చాలా భయంతో అక్కడి నుంచి వద్దు వద్దు అంటూ పరుగులు తీస్తూ ఉంటాడు. ఇక ఆ రెండు దెయ్యాలు కూడా అతనికి ఎదురవుతాయి. సచిన్ భయంతో అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇంతలో ఆ ముగ్గురు దెయ్యాలుగా మారిపోయి అతడిపై దాడి చేసి చంపేస్తారు. ఇక సచిన్ కూడా దెయ్యంగా మారిపోతాడు. ఇక ఆ తరువాత అందరూ కలిసి ఒక చోట ఉండి ఇప్పుడు మన నిజమైన స్నేహానికి గుర్తింపు లభించింది అనుకుంటారు. ఇక పెద్దగా నవ్వుకుంటూ అక్కడే ఉన్న ఆ గుడిసెలోకి తిరిగి వెళ్ళిపోతారు. ఇక అప్పటి నుంచి ఆ గుడిసెలోనే ఉంటూ అటువైపుగా ఎవరైనా వస్తే వారిని భయపెట్టి చంపేస్తూ ఉండేవారు. ఈ నలుగురు స్నేహితులు నిజ జీవితంలోనే కాదు, చనిపోయిన తర్వాత కూడా కలిసే ఉంటారు. అతివేగంగా వెళ్ళబట్టే వాళ్ళు చచ్చిపోయి దెయ్యాలుగా మారుతారు. ఈ కథ ద్వారా మనకొక నీతి తెలుస్తుంది. అతివేగంగా వెళ్ళబట్టే వాళ్ళు చనిపోయి దెయ్యాలుగా మారుతారు. అదే వాళ్ళు కారుని అదుపు చేసి నిదానంగా వెళ్ళుంటే అంత పెద్ద ఘోర ప్రమాదం జరిగేది కాదు. కాబట్టి మీరంతా రోడ్డుపై వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. అతివేగం ప్రమాదకరమైన విషయాన్ని మాత్రం మర్చిపోకండి. రోడ్డుపై వెళ్ళేటప్పుడు, ముఖ్యంగా స్నేహితులతో వెళ్ళేటప్పుడు మాత్రం తస్మాత్ జాగ్రత్త. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇక ఇలాంటి ఇంట్రెస్టింగ్ హారర్ స్టోరీస్ కోసం మా మాయా టీవీని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.